నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ అమ్మ,
సమస్యల వలయంలో చుట్టుకున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఎన్నెన్నో. ఈ సమస్యల నుంచి బయటపడేది ఎలాగా తెలియట్లేదు, మా పరిస్థితి ఏమిటో. ఈ యూట్యూబ్ లో వచ్చేటటువంటి ఎన్నెన్నో రెమెడీస్ చేస్తున్నాం, అయినప్పటికీ సమస్యల నుంచి బయటపడట్లేదు అంటే there must be some blockage for sure.
అవును,
అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ బ్లాకేజెస్ ప్లే చేసేటటువంటి రోలు అంతా ఇంత ఉండదు. End of the day life మీద విసుగొస్తుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే నమ్మకం సడలిపోతుంది కదా, ఇన్ని రెమెడీస్ చేస్తున్నారు వీళ్ళంతా వేస్ట్ అనే భావన వచ్చేస్తుంది.
ఖచ్చితంగా
బట్ మార్చుకోవాల్సి ఉంటుంది, కొంత ఓపిక వహించాల్సి ఉంటుంది. మరి ఈ సమస్యల నుంచి చెప్పండి.
ఖచ్చితంగా ఇక్కడ రెమెడీస్ పనిచేస్తలేవా లేదా వారి యొక్క స్వయం కృప అపరాధాలు ఏమైనా ఉన్నాయా, రెండు కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇక్కడ రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనేటువంటిది అందరికీ తెలుసు. ఒక అమ్మాయే తప్పు చేసింది లేదా ఒక అబ్బాయే తప్పు చేశాడు అనేటువంటిది ఖచ్చితంగా మనం నిర్ధారణ చేయలేము. నిప్పు లేనిది మాత్రం పొగరాదు. ఇట్లనే రెమెడీస్ ఉంటవి. దీంతో పాటుగా మీరు ఒక మాట అన్నారు మొదట్లో వీడియోలో, జస్ట్ అంటే ఎవరి ద్వారానో మనం లబ్ధి పొందున్నాం, లేదా ఒకవేళ మనం చెప్పినటువంటి యొక్క రెమెడీ వారికి ఏదో సక్సెస్ అయింది అనుకుందాం. నేను నిజంగా చెప్తున్నాను, ఇవాళ పొద్దున <clears throat> తనకు నేను కాల్ కూడా చేస్తా వీడియోలో.
షూర్.
నెల్లూరు అతనిది, రవి బాబు అతని పేరు.
ఆర్కెస్ట్రాలో
ఆర్కెస్ట్రాలో అదే అవేవో వర్క్ చేసేటువంటి ఆయనే.
పియానో ఏదైనా ప్లే చేస్తారా?
మనకు అపాయింట్మెంట్ తీసుకోవడానికి కూడా చాలా కష్టమైనటువంటి వ్యక్తి. అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడి సుమారుగా కూడా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నాతో మాట్లాడాడు అంతే. ఇప్పుడు 1 మంత్ అయిందో లేదో ఒక 30% నాకు బాగుంది అని చెప్పి ఇవాళ నాకు కాల్ చేశాడు. 30% బాగుంది అన్నాడు. నేను ఆ రోజే చెప్పా, 2025 మూడో నెల దాకా మీకు బాగా లేదు టక్మని చెప్పేసా. ఆల్రెడీ 5-6 మంత్స్ నుంచి బాగాలేదు. అవును గురుగారు మీకు ఎలా తెలుసు అంతే చెప్పేసిన అంతే.
గ్రహస్థితి చెప్తుంది.
కనుక పరిస్థితి ఇది. కనుక మిమ్మల్ని నేనైతే మీకు ఈ పూజ ఆ పూజ అనేటువంటిది నేను చెప్పినా మీరు చేసుకునే పరిస్థితులు లేరు. కనుక కొన్ని రెమెడీస్ అయితే చెప్తాను. 3 రెమెడీలు చెప్పా అతనికి. మంగళవారానికి సంబంధించింది, అదేవిధంగా శనివారానికి సంబంధించింది, శుక్రవారానికి సంబంధించింది. ఇవి చేసుకుంటూ ఉండండి.
6 నెలల నుండి ఒక రూపాయి సంపాదన లేనిది 30% బాగుంది అనేటువంటి సిచ్యువేషన్ అంటే సరిపోతుంది కదా.
అవునండి,
తను నాకు కాల్ చేసి thank you చెప్పాడు, చాలా సంతోషం. మనకి ఏది అద్దు ఎవరికైనా కూడా, ఏ రెమెడీ ఎలా పనిచేస్తుందో తెలియదు, పని చేస్తుందా లేదా అనేది అది మీ మనస్సాక్షి చెప్తుంది.
అంతే, తెలియదు ఎలా. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఆ బ్లాకేజ్ కాదు సరిపడుతుందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? చేయాల్సి ఉంటుంది, చిన్న చిన్నవే కదా,
నమ్మకంగా చేస్తే. అయితే ఇక్కడ కృతజ్ఞతా భావము, మన పవన్ కళ్యాణ్ గారిది పంజా సినిమాలో డైలాగ్ ఇక అంటే నేను చెప్పాను కానీ చెప్తున్నా, సహాయం పొందినటువంటి వాడు అదేదో కృతజ్ఞత భావనతో ఉండాలని ఏ విధంగానైతే అంటే మనమేం ఆశించేది లేదు ఇక్కడ, కానీ జస్ట్ thank you, మీ వల్ల నాకు ఇది అయ్యింది, సంతోషం.
ఉండాలి.
ఇక్కడికి ఏది చెప్పకుండా మీది మీరే ఉంటే ఏమవుతుంది, ఇది ఇట్నే బ్లాకేజెస్ అవుతుంది. అలాగే బ్లాకేజెస్ అయిపోయి అయిపోయి మళ్ళీ ఎక్కడో పెద్ద దెబ్బ కొడుతుంది. మళ్ళీ దెబ్బ కొట్టినప్పుడు మళ్ళీ అపాయింట్మెంట్, ఆ గురువు గారు పరిస్థితి ఇది. మరి ఆ రోజు ఈ పరిహారం చెప్పాం, బాగుందా? బాగుంది, కొంత పర్వాలేదు, నేను మీకు ఫోన్ చేస్తా అనుకున్నా మర్చిపోయా, అదో ఇదో మీరు బిజీగా ఉంటారు. మేము బిజీగా ఉన్నాం లేదో మీరే డిసైడ్ చేసుకోండి, నిన్న జస్ట్ మెసేజ్ పెట్టవచ్చు కదా.
రైట్.
కనుక ఇవాళ రేపు ఒక హాస్పిటల్లో ఒక ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత చక్కటి ఒక హార్ట్ ఆపరేషన్ లేదా మరొకటో మరొకటో సక్సెస్ అయిన తర్వాత ఎంతమంది తిరిగి ఆ యొక్క డాక్టర్కు వెళ్ళి కృతజ్ఞత భావం చెప్తున్నారు. సరే, మీరు డబ్బులు ఇచ్చారు, ఇవ్వలేదని కాదు, వారి వారి మెయింటెనెన్స్ అదేందో వారైతే తీసుకున్నారు కావచ్చు వారి ఫీజు, కానీ మీ ప్రాణం అయితే నిలబెట్టారు కదా అక్కడ.
తీసుకోకుండా ఎందుకుంటారు? ఎక్విప్మెంట్కే లక్ష లక్షలు అవుతుంది, డాక్టర్స్కి ఏమి చిన్న విషయం కాదు.
మరి మీ ప్రాణాన్ని అయితే నిలబెట్టారు కనుక మీది ఏదైతే సమస్య ఉందో దాని నుండి మిమ్మల్ని విముక్తిని చేసినారు కనుక తప్పకుండా ఎంతమంది వెళ్తున్నారు అని నాకు వచ్చాను,
డెఫినెట్లీ కరెక్ట్. ఎంతమంది కృతజ్ఞతని ఆవిష్కరిస్తున్నారు.
వెళ్ళలేరు. 100లో మినిమం 10% కూడా వ్యర్థలు వెళ్ళరు.
రైట్.
కనుక ఎప్పుడైనా ఏదైనా మనకు ఒక తెలియని విషయం తెలిసినా ఇది మనం చేస్తూ ఒకరి ద్వారా నుంచి మనం చెప్తున్నాం అనుకుంటే ఖచ్చితంగా కూడా thank you, ఇంతకు మించి లేదు. మనం మన శరీరం కానీ మనం అంతా బాగున్నాము, ఉదయం లేస్తున్నాము, మధ్యాహ్నము సాయంకాలం ఇవన్నీ చూస్తూ ఉన్నాము, మన కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి. నేను అదే చెప్తూ ఉంటా, దేవాలయానికి వెళ్ళి జస్ట్ thank you చెప్పండి ఈశ్వరునికి, ఎవరికీ అవసరం లేదు. అమ్మవారికి నమస్కారం చేయండి, thank you universe అంతే. అంటే ఇవి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు రోడ్డు మీద, ఇవన్నీ ఉన్నందుకు మనం thank you చెప్పుదాం.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఇవన్నీ ఉండి కూడా
ఇంకా ఏదో లేదు.
లేదు అనేటిది ఒక భావన, లేనట్టుగా మన మనసు ఆలోచన. ఏ విధంగా ఒకరి మీద ఏడవడం కానీ, లేదా వాడు ఎదుగుతున్నాడు అంటే అబ్బో అనడం కానీ, వీడు మన కళ్ళ ముందు ఉన్నటువంటి వ్యక్తి నీకు ఇంత పరిస్థితి ఉందా అని కుళ్ళు, ఈ కుళ్ళు ఉండద్దు. కనుక ఇవన్నీ పెట్టుకొని నేను రెమెడీ చేస్తా అంటే కుదరదు.
రైట్. మరి ఎట్లా ఈ డెఫినెట్ ఈ సమస్యల నుంచి బయటపడాలి?
ప్యూర్ హార్ట్ అంతే. కనుక ఎలాంటి సమస్యలున్నా అధిగమించాలి అనుకున్న ప్రయత్నాలు కానీ, ముఖ్యంగా ఇంట్లో నెగిటివ్ కానీ, ఉద్యోగానికి సంబంధించి మనకు అంటే ఉన్నతం వైపుగా అబ్రాడ్ అంటే ఒక విదేశం అని కాదు, స్థానం ప్రమోషన్స్ కావాలి అనుకుంటే 8 ఇలాచీలు తీసుకోండి, 7 లవంగాలు తీసుకోండి. అదేవిధంగా పచ్చకర్పూరం కావాలి, ఇలాచీలు మన మిరియాలు తీసుకోండి, మిరియాలు ఒక 5 తీసుకోండి, సరిపోతుంది.
మిరియాలు ఎన్ని తీసుకోమంటారు?
ఇవన్నింటినీ కూడా కర్పూరం కూడా వేయండి. ఇక్కడ వీటన్నిటితో పాటుగా తెల్ల ఆవాలు కావాలి మనకు. తెల్ల ఆవాలు దొరుకుతవి, ఇక్కడ ఎవరూ భయపడాల్సిన పని లేదు.
దొరుకుతాయి కదా పూజా స్టోర్స్ లో.
మొన్న ఎవరు అన్నారు తెల్ల ఆవాలు కావాలంటే అదే క్షుద్ర పూజలు ఏం చేసి దానికే వాడరు నాయన. తెల్ల ఆవాలంటే లక్ష్మీ స్వరూపం.
ఎగ్జాక్ట్లీ.
గృహప్రవేశం అప్పుడు ఇల్లు మొత్తము తెల్ల ఆవాలు చల్లుతాం ఖచ్చితంగా కూడా. కనుక ఈ తెల్ల ఆవాలను తీసుకొని వీటిని ఒక మట్టి పాత్రలో వేసి ముందుగా మనం చెప్పినటువంటి అన్నింటినీ కూడా కాల్చేసి ఆ మంటలో ఈ యొక్క తెల్ల ఆవాలను వేసి ఇల్లు మొత్తము తిరిగినట్టయితే ఎక్కడైతే ఇది చిట్ చిట్టు పట్ పట్ అనేటువంటి సౌండ్ వస్తుంది, చిటి చిటా అని చెప్పి, ఏ మూలనో కానీ ఏ ఇంట్లో కానీ ఏ గదిలో కానీ వచ్చినట్టయితే మనం అక్కడ ఉన్న అఖండ లక్ష్మీ ఐశ్వర్యం తప్పకుండా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మొత్తము దూరం అయిపోయి ఇక డబ్బు గలగల ఖచ్చితంగా.
<laughs> రైట్, సమస్యల నుంచి.
చెయ్యండి, చేసి చూడండి.
రైట్, అయితే ఎప్పుడెప్పుడు చేయమంటారు? ఏ రోజుల్లో చేయమంటారు?
శనివారమే అంతే, ప్రదోషకాలం.
శనివారం. శనివారం సాయంత్రం మాటలు, సాయంత్రం పూట చేసుకుని చక్కగా ఈ సమస్యల వలయం నుంచి మన వాళ్ళు బయటపడాలి, చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి తరుణోపాయాన్ని సూచించారు. కృతజ్ఞతలు మురళి గారు.
మహాదేవ్.
నమస్కారం.